జెకర్యా గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనాన్ని ఒకసారి చదువుదామండి. నేను వచ్చి మీ మధ్య నివాసం చేతును అనే వాక్యం అండి. అవునండి, ఆయన మన మధ్యకు వచ్చి మనతో నివాసం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన అంటున్నాడు, నేను వచ్చి మీ మధ్య నివాసం చేతును అని. ఆయన మన దగ్గరకు వచ్చి మనతో సహవాసం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు కదా. సహోదరుడా, ప్రియ సహోదరి, వాక్యం వింటున్నట్టు మీరు కూడా దేవుడు మన మధ్య ఉండాలి, మాతో సహవాసం చేయాలి, మా మధ్య నివాసం చేయాలని ఇష్టపడుతున్నారా? ఇష్టపడితే కనుక దేవుడు తప్పకుండా మన మధ్యకు వచ్చి నివాసం చేసే దేవుడై ఉన్నాడు. మనం అనుకోవచ్చు, ఆయన మన దగ్గరికి రావడం ఏంటి, ఆయన మనతో నివాసం చేయటం ఏంటి అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ అలా ఎప్పుడూ కూడా సందేహపడకూడదండి. ఆయన తప్పకుండా మాట ఇచ్చాడంటే నెరవేర్చే దేవుడు. ఆయన వాక్కు ద్వారా మనతో సహవాసం చేసే దేవుడై ఉన్నాడు. ఆయన వాక్కు ద్వారా మనల్ని బలపరిచే దేవుడై ఉన్నాడు. ఆయన వాక్కు ద్వారా మన మధ్య నివసించే దేవుడై ఉన్నాడు. కాబట్టి అటువంటి దేవుని దగ్గరికి వద్దామా అండి?